Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈ రోజు మీకు నేను 3 in 1 sofa cum bed and storage అనేది చూపించబోతా ఉన్నాను. ఇది తెలంగాణలోని హైదరాబాద్ నగరంలోని హయత్ నగర్లో మా యొక్క బ్రాంచ్లో కస్టమర్స్ కోసం డెమో ఉంది. రండి, మా యొక్క బ్రాంచ్ని పరిశీలించండి. క్వాలిటీ నచ్చితేనే మీరు మాకు ఆర్డర్ చేయొచ్చు. ఇది 6 బై 5 అనమాట. ఇందులో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా రెస్ట్ తీసుకునేందుకు వీలుగా కంప్లీట్ ఆప్షన్ కూడా ఉంది. దాంతోపాటు storage option 3 in 1 మీరు చూస్తూ ఉన్నారు. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా డే టైంలో కూర్చొని సోఫాలా ఇది యూజ్ చేసుకున్న తర్వాత బెడ్ మరియు స్టోరేజ్ ఆప్షన్స్ మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఓపెన్ చేశాను. ఈ యొక్క బెడ్ ఫోల్డ్ కూడా ఓపెన్ చేశాను. ఇందులో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా నైట్ అంతా నిద్రించేందుకు వీలుగా అనువుగా ఉంటుంది. నా పక్కన ఉన్నటువంటి స్పేస్ లో కనుక గమనిస్తే ఇంకో టూ పర్సన్స్ కి స్పేస్ అనేది ఉంది. 6 by 5 3 in 1 చూ తెల్లారిన తర్వాత దీనిపైన ఉన్నటువంటి బెడ్షీట్స్, పిల్లోస్ ఎక్కడికో తీసుకెళ్లి పెట్టాల్సిన పని లేకుండా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఇందులో బెడ్షీట్స్, పిల్లోస్, బుక్స్, పేపర్స్ ఏదైనా పెట్టుకునేందుకు స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. మళ్ళీ ఇది ఎలా క్లోజ్ చేయాలని మీకు, ఇది మళ్ళీ క్లోజ్ చేశాను, క్లోజ్ అయిపోయింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే హాల్లో కోసం కానీ, బెడ్రూమ్ లేదంటే హోమ్ థియేటర్, డైనింగ్ ఏరియాలో ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి, సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇచ్చి, 100% కస్టమైజ్గా మరియు 100% క్వాలిటీతో ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి వచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.